హాయ్ హలో అందరికీ. గొడవలు అనేటివి సహజం. మన సామాన్యుల ఇంట్లో ఫ్యామిలీ గొడవలు అనేటివి చాలానే ఉంటాయి. అలాగే రీసెంట్గా జరిగిన మంచు బ్రదర్స్ ఏవైతే గొడవలు పెట్టుకున్నారో అప్పటి నుంచి తెలిసిందనమాట సినిమా ఇండస్ట్రీలో కూడా గొడవలు అనేటివి సహజం అనేసి. అలాగే మళ్ళీ మంచు మోహన్ బాబు అండ్ మనోజ్ మళ్ళీ నిరూపించుకున్నారండి. ప్రజెంట్గా వీళ్ళిద్దరి పేర్లు సోషల్ మీడియాలో చాలా హాట్ టాపిక్గా అయిపోయింది. అసలు వీళ్ళ ఇద్దరి మధ్య ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీళ్ళిద్దరు కొట్టుకున్నారు అని వార్తలు అయితే బయటికి వస్తున్నాయి. అసలు మౌనికపై ఎందుకు దాడి చేశారు అనేది ఈ వీడియోలో ఫుల్ వరకు చూడండి, ఎండ్లో తెలుసుకోండి. అండ్ తినడానికి ఒకప్పుడు తిండి లేని మోహన్ బాబు ఇప్పుడు 200 కోట్లకి ఆస్తికి అధిపతి ఎలా అయ్యాడు అనేవి బయటికి వస్తున్నాయి అన్నమాట. మోహన్ బాబు బయోగ్రఫీ తెలుసుకుందాం. అయితే తను వచ్చేసి ఏపీలో తిరుపతి అనే గ్రామంలో మధ్యతరగతి కుటుంబంలో జన్మించడం జరిగింది. అండ్ తన డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి మార్చ్ 19 అనమాట, 1952. మంచు మోహన్ బాబు పేరెంట్స్ వచ్చేసి తండ్రి నారాయణ స్వామి అనమాట. అండ్ తల్లి వచ్చేసి లక్ష్మమ్మ. అయితే తండ్రి వచ్చేసి గవర్నమెంట్ టీచరు అండ్ వాళ్ళ అమ్మగారు వచ్చేసి హౌస్ వైఫ్ అనమాట. తండ్రి టీచింగ్ చేస్తూ మరియు నాటకాలలో పాల్గొనేవాడు. అయితే మోహన్ బాబుకి కూడా నాటకాలపై ఆసక్తి ఉండి సినిమాలో యాక్ట్ చేయాలనేసి తనకి ఒక ఆశ ఉండేదన్నమాట. అయితే మోహన్ బాబు ముందుగా పాలెంలో చదివాడనమాట. తన చదువు వచ్చేసి అలా చదువుకుంటూనే తన తండ్రి వల్ల నాటకాలు కూడా నేర్చుకొని సినిమా ఇండస్ట్రీలో అడుగు పెట్టడం జరిగింది. కానీ తండ్రి మాత్రం మోహన్ బాబుని సినిమాల వైపు పంపించకుండా తనకి ఇష్టం లేదన్నమాట. తనకు తెలిసిన వారితో మాట్లాడి మోహన్ బాబు గారికి పీటీ టీచర్గా ప్రైవేట్ స్కూల్లో జాబ్ ఇప్పించాడు. జాబ్లో జాయిన్ అయిన కొద్ది రోజులకే తనకి బోర్ కొట్టడం వల్ల నేరుగా తన తండ్రి దగ్గరికి వెళ్ళి 2 years నాకు టైం ఇవ్వమని, ఆ టైంలో సినిమా ఇండస్ట్రీలో నేను సాధించకపోతే మీరు చెప్పినట్టుగానే పీటీ టీచర్గా చేస్తానని మోహన్ బాబు చెప్పాడు. దీంతో వాళ్ళ నాన్నకి ఏ దారి లేక ఒప్పుకున్నాడు. మోహన్ బాబుతో డబ్బు లేక తన తండ్రిని అడగలేక టికెట్ లేకుండానే చెన్నైకి వెళ్ళి ట్రైన్ ఎక్కేశాడు. చెన్నైకి వెళ్ళిన మోహన్ బాబు వాళ్ళ ఫ్రెండ్ రూమ్లో ఉంటూ సినిమాల ఛాన్సుల కోసం వెతుకుతూ ఉంటాడు. కానీ ఎటువంటి ప్రయోజనం లేదు. తినడానికి తిండి లేక చాలా ఇబ్బందులు పడ్డాడు.
అండ్ తర్వాత యాక్టర్ ప్రభాకర్ దగ్గరికి వెళ్ళి ఏదైనా ఛాన్స్ ఉంటే ఇప్పించమని తన పరిస్థితిని వివరించాడు. ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలంటే కాస్త టైం పడుతుంది, నువ్వు ఎలాగో డిగ్రీ చేసావు కాబట్టి స్క్రిప్ట్ రైటర్గా వెళ్ళమని చెప్పి ప్రభాకర్కి తెలిసిన ఒక డైరెక్టర్ని రిక్వెస్ట్ చేసి మోహన్ బాబుకి అతని దగ్గర అసిస్టెంట్ స్క్రిప్ట్ రైటర్గా ఛాన్స్ ఇప్పించాడు. ఇండస్ట్రీలో కో డైరెక్టర్గా పనిచేస్తున్న దాసరి నారాయణరావుతో పరిచయం ఏర్పడడం జరిగింది. అలా వీళ్ళిద్దరూ కలిసి కూతురు కోడలు, జగత్చంద్రీలు అనే మూవీస్ చేశారు. కానీ అవి అంతగా థియేటర్లో ఆడకపోవడంతో కానీ మళ్ళీ తాత మనవడు అనే మూవీని డైరెక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది మోహన్ బాబు గారికి. ఇంకా అప్పటి నుంచి దాసరి నారాయణకి ఎలా చెప్పాడు మోహన్ బాబు. దాసరి నారాయణ గారికి ఇలా చెప్పాడండి మోహన్ బాబు, నాకు డైరెక్టర్ కన్నా యాక్టర్గా అవ్వాలని చాలా ఆశ ఉంది, కానీ ఛాన్సెస్ లేక స్క్రిప్ట్ రైటర్గా పనిచేస్తున్నానని చెప్పగా అప్పుడు దాసరి నారాయణరావు ఏదైనా ఛాన్స్ వస్తే చెప్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఛాన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు మోహన్ బాబు. అలా వెయిట్ చేస్తూ ఉన్న మోహన్ బాబుకి ఇలాంటి పరిస్థితులు చేయడానికి అవకాశం రాలేదు. ఎలాంటి పాత్రల కోసం వెయిట్ చేస్తున్నా కానీ తనకి అవకాశం అయితే రాలేదు. ఆ తర్వాత తాత మనవడు హిట్ కావడంతో ఆ తర్వాత మళ్ళీ సినిమాలు తీశాడు. వరుసగా మోహన్ బాబు 4 హిట్టులైతే అండ్ 6 సినిమాలు ఫ్లాప్ అవ్వడం జరిగింది. మరోవైపు మోహన్ బాబు అల్లూరి సీతారామరాజు, కన్నవారి కలలు, పద్మవ్యూహం అనే సినిమాలలో జూనియర్ ఆర్టిస్ట్గా చేసిన వాటికి వల్ల ఎలాంటి ప్రయోజనం జరగలేదు. అండ్ కొడుకు పరిస్థితిని చూసిన తండ్రి కొడుకుకి పెళ్లి చేస్తే అయినా కొద్దిగా బాధ్యతలు వస్తాయని ఎంఏ చదివిన విద్యాదేవి గారితో ముహూర్తం పెట్టి పెళ్లి ఫిక్స్ చేసి 1975లో వీళ్ళ ఇద్దరికి ఘనంగా పెళ్లి చేయడం జరిగింది. పెళ్లి తర్వాత భార్యతో చెన్నైకి వెళ్ళిన మోహన్ బాబు తరచుగా ఛాన్సుల కోసం దాసరి గారి ఇంటికి వెళ్ళేవాడు. దాసరి గారిని కాస్త ఇంప్రెస్ చేయడానికి కూరగాయలు కట్ చేస్తూ దాసరి గారి ఇంట్లో హెల్ప్ చేసేవాడట. అయితే మోహన్ బాబు గారి కష్టాలను చూసిన దాసరి గారి భార్య మోహన్ బాబుకి దాసరి గారు నెక్స్ట్ మీరు చేసే సినిమాలలో మోహన్ బాబు గారికి అవకాశం ఇవ్వమని కోరింది. 1975న ఈ స్వర్గం నరకం అనే మూవీ రిలీజ్ అయ్యే హిట్ అవ్వడం జరిగింది. బెస్ట్ మూవీ అనే కేటగిరీతో ఈ మూవీకి నంది అవార్డు కూడా వచ్చింది. ఇంకా అప్పటి నుంచి హీరోగా ఛాన్సెస్ రాలేదు, కానీ విలన్గా ఛాన్సెస్ వెతుక్కుంటూ వచ్చాయి.
అలా భలే దొంగలు, అర్ధాంగి కురుక్షేత్రం, గోరంత దీపం అలా సంవత్సరానికి 20 నుంచి 30 సినిమాలు చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు మోహన్ బాబు. బిజియెస్ట్ యాక్టర్గా మారాడు. ఇంకా ఆ తర్వాత మోహన్ బాబుకు విద్యాదేవికి లక్ష్మీ ప్రసన్న, విష్ణులు జన్మించడం జరిగింది. విద్యాదేవికి ఆరోగ్యం సరిగ్గా ఉండేది కాదు. మోహన్ బాబు ఒక్కసారి ఇంటికి వచ్చేవాడు కాదు. విద్యాదేవి చాలా కోపంతో మోహన్ బాబుని అనుమానం పడేది. ఇలా మోహన్ బాబు ఇంట్లో ఒక్కతే కావడం వల్ల ఇలా అనుమానాలు వస్తున్నాయని విద్యాదేవికి తోడుగా తన చెల్లెలు అయిన నిర్మల గారిని తోడుగా ఇంటికి తీసుకొచ్చి మోహన్ బాబు తన షూట్స్లో బిజీ అయ్యాడు. కానీ మోహన్ బాబు మరియు తన నిర్మలకి మధ్య అక్రమ సంబంధం ఉందని తరచుగా గొడవలు పడేది. ఇలా ఈ గొడవలతో రిస్క్ చెందిన మోహన్ బాబు ఇంటికి రావడం తగ్గించి అవుట్డోర్ షూటింగ్స్లో బిజీగా ఉండిపోయాడు. దీంతో విద్యాదేవి తన భర్తని చేసేవి తట్టుకోలేక మరణించడం జరిగింది. విద్యాదేవి గారి తల్లిదండ్రులు చిన్నగా ఉన్న పిల్లలకి తల్లి కావాలనేసి వాళ్ళ కూతురు అయిన నిర్మలాదేవిని ఇచ్చి మోహన్ బాబుకి మళ్ళీ రెండవ పెళ్లి చేయడం జరిగింది. అప్పుడు వాళ్ళ మనోజ్ కుమార్ అబ్బాయి జన్మించాడు. ఇక ఆ తర్వాత మోహన్ బాబు సినిమాలో హీరోగా చేయడాన్ని ఆశ పుట్టింది. చిరంజీవి లాంటి వాళ్ళు హీరోలు అయ్యారని, నేను మాత్రం విలన్గానే పరిమితం అయిపోయానని తట్టుకోలేకపోయాడు. దీంతో దాసరి గారు మోహన్ బాబుని హీరోగా నా మొగుడు నాకే సొంతం అనే మూవీలో పెట్టడం జరిగింది. కానీ ఆ మూవీ ఫ్లాప్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత రాఘవేందర్ రావు గారితో దర్శకత్వం అల్లుడు గారు అనే మూవీకి ప్రొడ్యూసర్ అండ్ హీరోగా చేసి సూపర్ డూపర్ హిట్ కొట్టడంతో మోహన్ బాబుకి హీరోగా మంచి గుర్తింపు వచ్చింది. అలా రౌడీ గారి పెళ్ళం, అసెంబ్లీ రౌడీ, అల్లరి మొగుడు, చేతేమి మొగుడు, చిట్టెమ్మ మొగుడు అనే బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ తనే హీరో ప్రొడ్యూసర్గా చేస్తూ ఇండస్ట్రీలో వారంతా ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఎందుకంటే ఒక్క మూవీకి 2000 నుంచి 5000 రూపాయలు తీసుకున్న మోహన్ బాబు అతి కొద్ది సమయంలోనే సంపాదించాడు. ఎన్ని మూవీస్ని ఇలా ప్రొడ్యూస్ చేస్తున్నాడు అనే ప్రశ్నలు ఇండస్ట్రీలో గట్టిగానే వినిపిస్తున్నాయి. చాలా పెద్ద హీరో కావడంతో సీనియర్ ఎన్టీఆర్తో మోహన్ బాబుకి పరిచయం ఏర్పడడం జరిగింది. దాసరి గారు పరిచయం చేశాడు. అప్పటి నుంచి సీనియర్ ఎన్టీఆర్కి దాసరి నారాయణరావు, మోహన్ బాబు కూడా కుడి ఎడమవైపు భుజంలా ఉండేవారన్నమాట. అలా మోహన్ బాబు ఎన్టీఆర్తో కొండవీటి సింహాసనం, ప్రేమ సింహాసనం అలా 15 సినిమాల వరకు చేసి నటించాడు.
ఇద్దరు కలిసి నటించారన్నమాట. ఇప్పుడైతే ఎన్టీఆర్ గారు టీడీపీ పార్టీలో జాయిన్ అయ్యాడో అప్పటి నుంచి మోహన్ బాబు తన వెనకాల ఉండి తనకి చాలా హెల్ప్ చేసేవాడు. 1983లో ఎన్టీఆర్ గారు సీఎం అయ్యారు. ఆ సమయంలోనే Mohan Babu Sri Vidyalayam trust, Sri Vidyalayam degree college, Sri Vidyalayam pharmacy, Sri Vidyalayam nursing AP, Tirupati, చెన్నైలో స్టార్ట్ చేశాడు. మరియు 4 థియేటర్లు, 5 కాంప్లెక్స్లను కూడా ఓపెన్ చేశాడు. అలా ప్రొడక్షన్ మరియు ఈ కాలేజెస్ ట్రస్ట్ని నడుపుతూ కొద్ది రోజుల్లోనే 200 కోట్లకి అధిపతి అయ్యాడు. టీడీపీలో జాయిన్ అయిన ఎన్టీఆర్ ఇంకా మూవీస్కి చెక్ పెట్టిన మోహన్ బాబు చాలా క్లోజ్ అవ్వడంతో ఇద్దరు కలిసి మేజర్ చంద్రకాంత్ అనే మూవీని చేశారు. ఇండస్ట్రీలో అప్పటి నుంచి మోహన్ బాబుపై భయం అనేది మొదలయ్యింది. ఇలా మోహన్ బాబు పుణ్యభూమి నాదేశం, పెద్దరాయుడు, అదిరింది అల్లుడు, రాముడు అండ్ అధిపతి అనే 65 సినిమాల్లో హీరో, ప్రొడ్యూసర్గా చేయడంతో ఇండస్ట్రీలో కలెక్షన్ కింగ్గా ఎదిగాడు. అలా సపోర్ట్ ఆర్టిస్ట్గా, విలన్గా 550 సినిమాల్లో నటించాడు. 1995లో టీడీపీలో చేరి ఎంపీగా సెలెక్ట్ అయ్యి సెంట్రల్ మినిస్టర్గా దేశానికి సేవలు అందించాడు. ఇలా ఆ తర్వాత ఎన్టీఆర్ గారు మరణించాక కొద్ది రోజులు టీడీపీలో ఉన్నప్పటికీ ప్రాపర్టీస్ మధ్య టీడీపీకి మోహన్ బాబుకి కొన్ని మనస్పర్ధలు వచ్చి గొడవలయ్యాయి. ఆ తర్వాత టీడీపీకి రాజీనామా చేసి మూవీస్ని కంటిన్యూ చేశాడు. లక్ష్మిని డైరెక్టర్గా, విష్ణుని ఐఏఎస్ ఆఫీసర్గా, మనోజ్ని సినిమా ఇండస్ట్రీలో వారసుడిగా తీసుకురావాలని కొంచెం ఆశతో ఉండేవాడు. అండ్ 2007లో జరిగిన సినిమా అవార్డ్స్లో మోహన్ బాబుని చిరంజీవి హేళన చేయగా వీళ్ళ ఇద్దరికీ అప్పటి నుంచి మనస్పర్ధలు అయ్యాయి. లక్ష్మికి మ్యారేజ్ చేసి విష్ణు అండ్ మనోజ్ని సినిమా ఇండస్ట్రీలో పరిచయం చేశాడు. ఇంకా వీళ్ళిద్దరూ ఒకే కథలు ఎంచుకోవడం వల్ల ఫ్యాన్స్కి నచ్చక వీళ్ళిద్దరిని ఇష్టపడడం ఆపేశారు. విష్ణుకి జగన్ ఫ్యామిలీకి బంధువులు అయిన విరానికాతో మ్యారేజ్ అయితే జరిపించాడు. వీళ్ళకి నలుగురు పిల్లలు జన్మించడం జరిగింది. ఇంకా ఈ సమయంలోనే విరానికకి క్లోజ్ ఫ్రెండ్ అయిన ప్రణీతతో మనోజ్కి పెళ్లి చేయాలని మోహన్ బాబు అనుకున్నాడు. కానీ అప్పటికి మనోజ్ భూమా మౌనికతో ప్రేమలో ఉండడం జరిగింది. ఇంకా టీడీపీలో భూమా మౌనిక వాళ్ళ తల్లిదండ్రులు ఈ విషయం తెలిసి ఇంకా పెళ్ళికి ఒప్పుకోలేదు. ఇంకా మౌనికకి వచ్చేసి వేరే వాళ్ళతో మ్యారేజ్ అనేది ఫిక్స్ చేశారు. ఇంకా మోహన్ బాబు బలవంతంగా మనోజ్కి ప్రణీతతో ఘనంగా మ్యారేజ్ చేశాడు. మరోవైపు మౌనికకి కూడా బెంగళూరుకి చెందిన గణేష్తో పెళ్లి జరిగింది. దీంతో అప్పటి నుంచి మానసికంగా కుంగిపోయిన మనోజ్ ప్రణీత నుంచి దూరంగా ఉంటూ సినిమా కోసం అవుట్డోర్లోనే ఎక్కువగా ఉండి షూటింగ్ల పేరుతో బయట ఉండడం జరిగింది. అలా మనోజ్ మౌనికని చూడడానికి తరచుగా బెంగళూరుకి వెళ్తున్నాడని తెలుసుకున్న మోహన్ బాబు మనోజ్కి వార్నింగ్ ఇచ్చాడు. ఈ విషయం తెలుసుకున్న భూమా కుటుంబం వచ్చేసి మౌనికకి బాబు పుట్టాక తన భర్తకి విడాకులు ఇచ్చి మనోజ్తో ఉండాలనే డిసైడ్ అయ్యింది. దీంతో మనోజ్ కూడా ప్రణీతకి విడాకులు ఇవ్వాలని ప్రణీత యుఎస్కి వెళ్ళిపోయింది. ఇంకా అలా భర్త నా దగ్గరికి వస్తాడని 3 years wait చేసిన ప్రణీతకి ఎలాంటి ప్రయోజనం లేకుండా 2019లో విడాకులు ఇచ్చి ప్రణీతని ఒంటరిగానే ఉంటుంది. విరానిక విష్ణు తన ప్రాణ స్నేహితురాలైన ప్రణీతని మనోజ్ వదిలేసడం జరిగిందని వీళ్ళిద్దరూ ఇల్లు వదిలేసి బయటికి వచ్చేశారు. భూమా మౌనికని మనోజ్ పెళ్లి చేసుకోవడం వల్ల manchu mohan babu తన ప్రాపర్టీస్ మొత్తము మంచు విష్ణు, మంచు లక్ష్మికి ఇవ్వడం జరిగింది. ఇంకా అక్కడే మొదలైందండి గొడవలు అనేటివి. ఇంకా అప్పటి నుంచి మనోజ్ ఇంట్లో గొడవలు మొదలయ్యాయి. తనకి కూడా ఆస్తి సంబంధం అని, కానీ అందుకే మోహన్ బాబు ఇంట్రెస్ట్ చూపించలేదు అని, ఏదైతే భూమా మౌనికని మ్యారేజ్ చేసుకున్నప్పటి నుంచి మా నాన్న నాకు సహకరించలేదని అప్పటి నుంచి గొడవలు అనేటివి మొదలయ్యాయి అనేసి మనోజ్ చెప్తూ వస్తున్నాడు. ఇంకా ఆ తర్వాత తనకి రావాల్సిన ప్రాపర్టీస్ గురించి తరచుగా ఇంటికి వెళ్ళి అడుగుతుండేవాడు మనోజ్. ఈ కోపంతోనే విష్ణు మనోజ్ ఇంటికి వెళ్ళి బెదిరించాడు. వీడియో తీశాడు మనోజ్. ఏదైతే విష్ణు భయపెట్టించాడో ఆ భయపెట్టించిన వీడియోస్ మొత్తము మనోజ్ సేవ్ చేసుకున్నాడు. ఆ వీడియోస్ని మనోజ్ సోషల్ మీడియాలో కూడా అప్లోడ్ చేశాడు. ఇంకా అప్పటి నుంచి విష్ణు మోహన్ బాబు నెగిటివిటీ పెరిగింది. ఇంకా తరచుగా ఇంటికి వస్తున్న మనోజ్ని మోహన్ బాబు కొట్టడం జరిగింది. ఆ సమయంలో మౌనిక కూడా దెబ్బలు తగిలాయన్నమాట. మోహన్ బాబు పిఏ మనోజ్ పైన దాడి చేయడం వల్ల మనోజ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన తండ్రి పైన కంప్లైంట్ ఇచ్చి ఆ తర్వాత హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. ఇంకా ఆ తర్వాత మోహన్ బాబు పోలీసులకి కూడా ఫోన్ చేసి మనోజ్ నాపై దాడి చేశాడని చెప్పడం జరిగింది. దీంతో పోలీసులు 2 కేసులను నమోదు చేసుకున్నారు. మోహన్ బాబు, మనోజ్ ఇంకా భూమా మౌనికపై కేసు పెట్టాడు. ఇది మంచు ఫ్యామిలీలో జరుగుతున్న గొడవలు. అసలు ఈ గొడవలకి కారణం వచ్చేసి ప్రణీతని విడాకులు ఇచ్చేసి భూమా మౌనికని మ్యారేజ్ చేసుకున్నందుకు అప్పటి నుంచి వాళ్ళ ఏదైతే మోహన్ బాబు వాళ్ళ ఇంట్లో గొడవలు అనేటివి మొదలయ్యాయి అన్నమాట. అందుకే ఈ విషయం మొత్తం సోషల్ మీడియాలో చాలా వైరల్ అయిపోతుంది. ఫ్యామిలీ మ్యాటర్స్లో ప్రతి ఒక్కరికి గొడవలు అనేటివి ఉంటాయండి. ఆ గొడవలు మొత్తము ఇవే, ఈ ప్రాపర్టీస్ కోసమే గొడవలు అనేటివి జరుగుతున్నాయి. తనకు కూడా ఆస్తి సంబంధం కదా అనేసి మనోజు చాలా ఫైర్ అయిపోతున్నాడు వాళ్ళ నాన్న పైన. మీరు ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. Thank you for watching Nainika Vlogs. Please do like, share and subscribe to our YouTube channel Nainika Vlogs.